ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కానీ లేకపోతే బీజేపీ కానీ ఏ ఒక్కరూ దీని మీద స్పందించలేదు. బీజేపీ స్పందించలేదు అంటే తన కూటమి భాగస్వామ్య పార్టీ, అలాగే వారి కాళ్ళ మీద నడుస్తున్నాడు కాబట్టి, బీజేపీ నడుస్తుంది కాబట్టి వాళ్ళు మాట్లాడలేదు అనుకుంటే ఓకే. కానీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడలేదు? పులివెందుల్లో ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే, ఇది అక్రమం జరుగుతూ ఉంది, ప్రజల ఓట్లను మీరు ఎందుకు వేసుకొనివ్వరు? పోలీసుల కాళ్ళు పట్టుకున్నా కూడా మీరు ఓట్లు వేసుకొనివ్వరా? ఇది ఇంత అరాచకమని ఏ ఒక్క నాయకుడైనా ఆంధ్రప్రదేశ్లో గలమెత్తారా? పోనీ దేశంలో ఎవడన్నా మాట్లాడా? అన్ని రాష్ట్రాల్లో ఓటు చోరు జరిగిందని చెప్పే రాహుల్ గాంధీ నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కళ్ళ ఎదుటనే జరిగితే దీని మీద కనీసం ఒక ట్వీట్ కూడా ఎందుకు చేయలేదు? మరి ఇలాంటి వారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా నమ్మాలి? వీరందరూ దొంగలు కాదు అంటే ఎలా? నిజమే కదా, అందరూ దొంగలే. చంద్రబాబు నాయుడు గారు మోడీతో దోస్తి చేస్తాడు, రాహుల్ గాంధీతో దోస్తి చేస్తాడు, దేశంలో ఎవరితోనైనా దోస్తి చేయగల నాయకుడు.